Thank you. ఇక ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ బలైపోతుందంతా కూడా కింద వాళ్ళు, అసలు బలవ్వాల్సింది పైవాళ్ళు అనేటువంటి ఒక చర్చ జరుగుతూ ఉంది.
అంతే. Bites,
ఇందులో ప్రధానంగా ఒకసారి అసలు ఈ మొత్తం ఎపిసోడ్లో మాట్లాడినటువంటి బైట్స్ ఉంటే కూడా ప్రజలకు ఒక క్లారిటీ, ఒక స్పష్టత వస్తుంది. ఈ జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఎవరి విధానం ఏంటి, ఎవరి ఆలోచన ఏంటి అనేది ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
yes, bites please.
మీరు ఐపీఎస్ కదా మీరు చదువుకుంది. ఇండియన్ పీనల్ కోడ్ ఏం చెప్తుంది మీకు? భారతీయ శిక్షా స్మృతి ఏం చెప్తుందా మీకు? క్రిమినల్స్ వెనకేసుకు రమ్మని చెప్తుందా మీకు? సోషల్ మీడియాలో ఇళ్లలోకి వచ్చి రేపులు చేస్తా అవి అని మాట్లాడుతుంటే వాటిపైన భావ ప్రకటన అంట వైసీపీ నాయకులు చెప్తాడు. భావ ప్రకటన తెగేదాకా లాక్కండి. సహనం ఎంత ఉందో ఈ ప్రభుత్వానికి, తెగింపు కూడా దానికి పదింతలు ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పోలీసు అధికారులు కూడా చెప్తున్నాను, డీజీపీ గారికి కూడా చెప్తున్నాను, ప్రజల ఆవేదనను మీకు తీసుకొస్తున్నాను. 10 సార్లు దీన్ని చెప్పించుకోకండి మా చేత. మా బంధువు అండి, మా రక్తం అండి అంటే మడత పెట్టి.
నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మీ ఇష్టానుసారంగా ఇదే మాదిరిగా మీ వ్యవహార శైలి ఉంటే ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు. ప్రతి పోలీస్ ఆఫీసర్ మీద కూడా ప్రైవేట్ కంప్లైంట్స్ ఫైల్ చేస్తాం. జమిలీ గిమిలీ అని అంటున్నారు, అధికారం కూడా తొందరగా కూడా పోవచ్చు, లేకపోయినా ఉండేది ఇక 4 ఏళ్ళే. దాని తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. మీరు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ని దగ్గరుండి బయటకు తీస్తాం. ఏదో రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోతారు అనుకుంటున్నారేమో, రిటైర్డ్ అయిపోయినా పిలిపిస్తాం. ఆయన సుబ్బరాయుడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు తెలంగాణ నుంచి తెచ్చుకున్నాడు డెప్యుటేషన్ మీద. ఆయన ఏదో డెప్యుటేషన్కి మళ్ళీ తెలంగాణ వెళ్ళిపోతాను అనుకుంటున్నాడేమో, తెలంగాణ నుంచి మళ్ళీ పిలిపిస్తాం. సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం. ప్రతి పోలీస్ ఆఫీసర్కు చెప్తా ఉన్నాం, చూస్తూ ఊరుకోం. చట్టం దగ్గర దోషులుగా నిలబెడతాం, చేసినటివన్నీ బయటకు తీస్తాం. ఈ మాట.
అంటే కొవ్వెక్కిన వాళ్ళని కొవ్వు తగ్గించే విధంగా మనం చర్యలు తీసుకుంటే తప్ప సాధ్యం కాదు. మా పోలీస్ వ్యవస్థ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు నేరస్తుల కంటే సమర్థులుగా ఉంటే మీది అప్పర్ హ్యాండ్ ఉంటుంది. నేరస్తుల కంటే మీరు ఇన్ఫీరియర్గా ఉంటే నేరస్తులది అప్పర్ హ్యాండ్గా ఉంటుంది. అది ఎన్డీఏ ప్రభుత్వంలో జరగనివ్వనని మరొక్కసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. 5 కోట్ల మంది కాదు.
మొత్తానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా స్టెప్స్ తీసుకుంటుంది. రిజల్ట్స్ కూడా అలాగే ఉండబోతున్నాయి.
అది అంటే ఇది ఈ ఎపిసోడ్ని చూస్తే మనకు అర్థమవుతుంది ఎవరు స్టాండ్ ఏంటి, ఎవరు ఎట్లా ఉంది. ఎవరినన్నా కూడా తప్పండి. అది చంద్రబాబు నాయుడు గారి కుటుంబానన్నా తప్పే, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్నన్నా తప్పే, ఎవరి కుటుంబాన్ని ఒక చిన్న పార్టీ నాయకుడు కార్యకర్త కుటుంబానన్నా తప్పే, విద్వేషాలు రెచ్చగొట్టినా తప్పే. మత విద్వేషాలు అసలు నిజంగా జరిగినటువంటి ఇన్సిడెంట్నే ఎలా చేయాలి, ఎలా దాన్ని తగ్గించాలి అని ఆలోచిస్తూ ఉంటే మేము ఇలా రెచ్చగొడతాం, మేము ఇలా చేస్తాం, మేము ఇలా విధ్వంసాలు సృష్టిస్తాం అని అంటే అసలు ఏంటి, అసలు ఆ ఇండికేషన్ ఏంటి, ఏ రకమైనటువంటి మెసేజ్ ఇచ్చినట్టు సమాజానికి? అది కొద్దిపాటి ఇదన్నా ఉండాలి కదా జ్ఞానం. అలాంటివి లేకుండా ఇలా చేస్తే అసలు ఏమి చాలా దుర్మార్గం అండి వీటి విషయంలో అసలు ఎవరు.
దీని మీద సురేష్ గారు
సురేష్ గారు, ఏంటి ఈరోజు సురేష్ గారు, ఏంటి ఈరోజు కోర్టులో, హైకోర్టులో ఏం జరిగింది? హైకోర్టులో జరిగిన ఆర్గ్యుమెంట్స్ ఏంటి?
Vamsi గారు, మీకు తెలుసు, కొంతమందికి నోటీసులు ఇచ్చి ఏదైతే ఈ సోషల్ మీడియాలో మరి పెట్టిన పోస్టింగుల మీద కొంతమంది మీద చర్య తీసుకోవడానికి రంగంలో దిగిన పోలీసులు దిగిన నేపథ్యంలో కొంతమంది ఆరుగురు హైకోర్టుకు ఆశ్రయించి హేబియస్ కార్పొరేట్ పిటిషన్ దాఖలు చేశారు, తమ మీద చర్యలు తీసుకోవద్దంటూ. దాని మీద ఇవాళ ఓన్లీ ప్రాథమికంగా విచారణ మాత్రమే జరిగింది. దాని మీద ప్రభుత్వ తరఫున కౌంటర్ దాఖలు చేస్తామంటే అందుకని సోమవారానికి వాయిదా వేశారు. ఇందులో ఏంటంటే తమ పోస్టింగ్స్ కూడా సరిగ్గా పెట్టకపోయినా కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా, సెక్షన్ 41 కింద కూడా నోటీస్ ఇవ్వకుండా తమను వేధిస్తున్నారు, తమను ఇది చేస్తున్నారు అని చెప్పి ఈ హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేస్తే దాని మీద ప్రాథమికంగా ఆ విచారణ అడ్మిట్ చేస్తూ, అంటే ఏదైతే ఆ 6 పిటిషన్లు విచారణ స్వీకరిస్తూ ప్రభుత్వ తరఫున వాదనలు వినిపించడం సమయం కోరడంతో, అయితే మీరు వీళ్ళకి సంబంధించి ఎవరైతే ఆరుగురు ఉన్నారో ఆ ఆరుగురు వ్యక్తులకు సంబంధించిన మొత్తం సమాచారాన్ని రేపు మనకి సోమవారానికల్లా మాకు సమర్పించాలంటూ హైకోర్టు ఒక ఆదేశం అయితే జారీ చేసింది వంశీ గారు. అయితే హైకోర్టులో ఇదే అంశం మీద హైకోర్టే దీని మీద స్వయంగా విచారణ జరిపింది. సోషల్ మీడియా మిస్యూజ్ చేస్తున్న అంశం మీద హైకోర్టులో చాలా సుదీర్ఘమైన విచారణ జరిగింది వంశీ గారు. మీకు తెలుసు, 2021లో అంటే మూడు రాజధానుల అంశం వచ్చినప్పుడు హైకోర్టులో విచారణ జరిగిన సందర్భంగా న్యాయమూర్తుల మీద మరి పెట్టిన పోస్టింగ్స్ వాళ్ళకి మనకి ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా పోస్టింగ్స్ మీద న్యాయమూర్తులే స్వయంగా ఆవేదన వ్యక్తం చేస్తూ తర్వాత సిబిఐకి కూడా ఆ కేసును మనకి అప్పగించారు. ఆ సందర్భంలోనే కొంతమంది వైఎస్ఆర్సీపీకి చెందిన కొంతమంది ఒకరిద్దరిని ఒక 5-6గురిని అరెస్ట్ చేసినప్పుడు కూడా తర్వాత ఏంటంటే అప్పుడు కూడా ఇంత మేము అసలు జడ్జీలకి న్యాయమూర్తుల మీద మేము ఈ పోస్టింగ్స్ పెట్టడం మాకు దీనివల్ల వాళ్ళ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా వ్యవహరించడం అనే దాన్ని కించిత్ కూడా ఎలాంటి ఇది కూడా వ్యక్తం చేయని నేపథ్యంలోనూ అలానే కొనసాగుతూ వస్తుందని మనం ఇప్పుడు వరకు కూడా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కూడా మీరు చూడొచ్చు వంశీ గారు.
ఓకే.
అయితే ఈ సోషల్ మీడియా పోస్టింగ్స్ పెట్టడం అనే దానికి IT చట్టం కింద తీసుకొచ్చారు. 2000 IT చట్టంలో తర్వాత ఎథిక్స్ రూల్స్ అనేవి తీసుకొచ్చారు వంశీ గారు. 2021లో ఎథిక్స్ రూల్స్ కూడా తీసుకొచ్చారు. వాళ్ళ మీద చట్ట ప్రకారం కొత్తగా వచ్చిన భారత న్యాయ సంహిత చట్టంలో కూడా 2 ఏళ్ల వరకు కూడా జైలు శిక్ష విధించే అలాంటి సెక్షన్లు కూడా దీంట్లో ఉన్నాయి. అయితే ప్రధానంగా ఏంటంటే దీనికి సుప్రీంకోర్టు కూడా ఆందోళన వ్యక్తం చేసింది. దీని ఇలాంటి ఇక కొనసాగించకుండా చూడాల్సిన అవసరం ఉంది, వాటి మీద కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్తే దాని మీదనే కొన్ని ఎథిక్స్ రూల్స్ అంటూ 2021లో కేంద్ర ప్రభుత్వం ఎథిక్స్ రూల్స్ అని చేశారు. కానీ ఆ ఎథిక్స్ రూల్స్ అనేది ఎక్కడ కూడా పాటించకుండా దాని మీద పోస్టులు పెడుతున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మొన్న ఎలక్షన్ కమిషను ఎలక్షన్ సమయంలో కూడా అన్ని పార్టీలను హెచ్చరించింది, మీరు ఏదైతే సోషల్ మీడియా రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ పాటించాలి, సోషల్ మీడియాకు విరుద్ధంగా మీరు వ్యవహరిస్తే కఠినంగా చర్యలు తీసుకుంటే అన్ని పార్టీలకు ఒక అడ్వైజ్ చేస్తూ కూడా ఈ ఎథిక్స్ ఒక రూల్స్ అనేది జారీ చేసింది Vamsi గారు.
ఎస్ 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 అండి సురేష్ గారు, చూద్దాం మరి ఇటు నుంచి ఎటు వెళ్ళిద్దో, ఏం జరిగిద్దో, ఏం జరగబోయిద్దో అనేటువంటిది. సరే కానీ ఇప్పుడు.